హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీల్ మేకర్ తోటి ఓ మంచి రెసిపీ చూపించబోతున్నానండి. చికెను మటను నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం వారానికి ఒక్కసారైనా ఇలా చేసి పెట్టామంటే మనకు ఆ నాన్ వెజ్లో ఉండే ప్రోటీన్ అంతా దీంట్లో అందుతుందండి. ఇలా నేను చేసినట్టుగా ఇలా ట్రై చేసి చూడండి. పక్కన కర్రీ లేకపోయినా కూడా చాలా బాగుంటుందండి బిర్యానీ. పిల్లలకి వారానికి ఒక్కసారైనా చేసి పెట్టామంటే పిల్లలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఈ మీల్ మేకర్ నానబెట్టుకోవడానికి రెండు గ్లాసుల నీళ్లు గోరువెచ్చగా చేసుకోవాలండి. నేను ఒక రెండు ప్యాకెట్లు తీసుకుంటున్నాను మీల్ మేకర్లు. ఇలా వేసిన తర్వాత దీంట్లో కొద్ది సాల్ట్ను వేసుకొని ఒకసారి బాగా కలిపి మూతను పెట్టి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకు ఆ సాల్ట్ అనేది మీల్ మేకర్కి బాగా పడుతుంది. ఈలోపు మనము రైస్ నానబెట్టుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి, ఒక రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. నేను మీల్ మేకర్లు రెండు ప్యాకెట్లు తీసుకున్నాను కదా, అందుకని రెండు గ్లాసుల రైస్ తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ఒక గంట అరగంట అయినా నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి రైస్ నాని చక్కగా పొడవుగా వస్తుందండి రైసు. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి నానబెట్టి పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనకి మీల్ మేకర్లు బాగా నానిపోయి ఉంటాయి. నేను ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇలా కడిగిన తర్వాత ఒకసారి బాగా గట్టిగా పిండుకోవాలి. మనకు ఆ మీల్ మేకర్లో నీళ్లు లేకుండా గట్టిగా పిండి పెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక రెండు టమాటాలని ఇలా సన్నగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసి ఇవి బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకుందాము. మనకు ఆ బిర్యానీలో పుదీనా ఆకులు వేస్తే పిల్లలు ఏరి పక్కన పడేస్తారు కదా, అలా లేకుండా ఇలా టమాటాల్లో వేసి ఉడికించుకొని రుబ్బుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూతను పెట్టి ఒక పది నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఇలా బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తీసుకుంటూ ఒకసారి కలుపుకోండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా రావాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసింది పక్కన పెట్టేసి ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మీల్ మేకర్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. మనకి మీల్ మేకర్లు తినేటప్పుడు కొంచెం స్మెల్ వచ్చినట్టుగా ఉంటాయి కదా, అందుకని ఇలా ఆయిల్ వేసి వేయించుకున్నట్టయితే మనకు ఆ స్మెల్ ఏదన్నా ఉంటే పోతుందండి. ఇలా వేయించుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ బిర్యానీ చేసుకోవడానికి కొంచెం మందపాటి గిన్నెను పెట్టుకోవాలండి. దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం బిర్యానీలో ఏమేమి మసాలా వేస్తామో అవన్నీ దీంట్లో వేసుకోవాలి మసాలాలు. అలాగే రెండు బగారా ఆకు. ఇవి కొద్ది వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుంటే మనకి బిర్యానీకి బాగుంటుంది. ఇదంతా కొద్దిగా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు ఒక పచ్చిమిర్చి వేసుకొని అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి పేస్ట్ని దీంట్లో వేసుకుందాము.
ఇదంతా మనకు కొద్దిగా బాగా వేగాలండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత అప్పుడు కొద్దిగా సాల్టు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, మీరు చేసుకునే బిర్యానీకి తగ్గట్టుగా చూసి మసాలాలు వేసుకోండి. నేను ఒక అర కేజీ బియ్యం తీసుకున్నాను, దానికి తగ్గట్టుగా మసాలాలు తీసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక అరకప్పు పెరుగును వేసుకోవాలండి. మనకి పెరుగుతోటే ఈ బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం టమాటాలు కూడా వేసుకున్నాం కదా. ఇలా చేసుకున్నట్టయితే మనకు ఆ బిర్యానీ చేసుకున్న తర్వాత పక్కన కూర లేకపోయినా కూడా మనకి బిర్యానీ వట్టిగానే తినేసేయచ్చండి. ఇలా బాగా మగ్గిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ కారం వేసుకొని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనం పచ్చిమిరపకాయలు తక్కువగానే వేసుకున్నాం కదా, కొద్ది కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలాగే గరం మసాలా కొద్దిగా, మీరు బిర్యానీ మసాలా వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న మీల్ మేకర్ని దీంట్లో వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలండి. అప్పుడే మనకు ఆ మీల్ మేకర్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని నీళ్ళు లేకుండా దీంట్లో వేసుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. మనకు రైస్ విరిగిపోకుండా మెల్లగా కలుపుకోవాలండి. ఎక్కువగా ఎలా పడితే అలా కలిపేసామంటే మనకు రైస్ అనేది విరిగిపోయి మనకు పొడి పొడిగా ఉండదండి, ముక్కలు ముక్కలుగా అయిపోతుంది రైసు. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచేసి మనం రైస్ ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టుగా నీళ్ళని తీసుకోవాలి. నేను ఒక మూడు గ్లాసులు నీళ్ళు తీసుకున్నానండి. రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల నీళ్ళు తీసుకున్నాను. అదే మీరు నార్మల్ రైసు ఇంట్లో వాడుకునే రైసును వాడినట్టయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు తీసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న నీళ్ళకు తగ్గట్టుగా కొద్ది సాల్ట్ను చూసుకొని వేసుకోవాలి. అలాగే పైన కొంచెం గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఇప్పుడు మూతను పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మంట హైలో పెట్టేసి ఉడికించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఒకసారి మూతను తీసి కలుపుకుందాము. మీరు కలిపేటప్పుడు ఎక్కువగా కలపకుండా లైట్గా కలుపుకోండి. ఇదంతా ఈవెన్గా అనుకొని ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టి ఒక పది నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నట్టయితే మనకు రైస్ చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు చూడండి, ఒక పది నిమిషాల తర్వాత ఒక్కసారి మెల్లగా ఒక సైడ్ నుంచి ఇలా కలుపుకుందాము. మనకు అడుగు నీరు ఎక్కడైనా ఉందేమో చెక్ చేసుకొని మనకు నీరంతా ఇనికిపోయిందండి. ఇదంతా గ్రేవీ లాగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అప్పుడే మనం రైస్ని కలుపుకోవాలండి. ఒక పదిహేను నిమిషాలు వదిలేసారంటే మీకు ఆ రైస్ అనేది పొడి పొడిగా చక్కగా వస్తుంది. ఒకసారి ఇదంతా ఇలా కలిపేసుకొని ఇప్పుడు మూతను పెట్టి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాతే కలుపుకోవాలండి.
ఇప్పుడు చూడండి, మనకు ఒక పది పదిహేను నిమిషాల తర్వాత రైస్ అనేది పొడి పొడిగా చక్కగా వచ్చింది. Soya meal maker biryani ready అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం వారంలో ఒక్కసారైనా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. పక్కన కూర లేకపోయినా కూడా ఒట్టిదే తినేస్తారండి, అంత రుచిగా ఉంది. మీకు కర్రీ ఏదన్నా లేదు అనుకున్నప్పుడు రైతాతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. Meal maker biryani first time చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా రుచిగా చేస్తారండి. ఇంట్లో అందరు మెచ్చుకునేలాగా ఉంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.